వ్యక్తిగతంగా ఎదగటానికి ఒక పన్నెండు సూత్రాలు ఉన్నాయండి. అవేమిటో విందాం. ఏదైనా తప్పుగా అనిపిస్తే మనకు అనిపించినప్పుడు అది చెయ్యొద్దు. ఏం చెప్పాలనుకున్నా కూడా మీ మనసులో నుంచి ఏం చెప్పాలనుకున్నా అది సూటిగా చెప్పేయండి. అందరికీ నవ్వులు పంచాలి, కానీ ఎదుటి వారికి చులకన అయ్యేంత వరకు కాదు. ఇక మీలో ఉన్న నైపుణ్యాన్ని పూర్తిగా నమ్మండి. మీ గురించి మీరు తక్కువ చేసుకుని ఎప్పుడూ మాట్లాడకూడదు. మీ కల ఏదైనా సాధించే వరకు వదలొద్దు. లేదు కాదు అని చెప్పేందుకు అస్సలు మొహమాట పడద్దు. అవును అని చెప్పేందుకు అస్సలు భయపడద్దు. మీపై మీరు నమ్మకంతో ఉండాలి, బాగా నమ్మకంగా అన్నమాట. మీ చేతిలో లేని దాన్ని అలా వదిలేసేయండి. మన వల్ల అవ్వట్లేదు, అవనప్పుడు ఎందుకు దాని మీద మనకి కాలాతీతం, వదిలేయటం బెటర్. ఇక నిరాశావాదులకి వాళ్ళ డ్రామాలకి దూరంగా ఉండండి. నిరాశావాదులు మన ఎప్పుడు కూడా ఏం చేస్తూ ఉంటారు, మన కూడా కిందకి లాగుతూ ఉంటారు, ఏముందిరా జీవితం అని చెప్పని రకరకాల అభిప్రాయాలతో. సో అటువంటి వాటికి చాలా దూరంగా ఉండటం మంచిది. అందరికీ అందరినీ కూడా మనస్సుతో స్వీకరించండి, ప్రేమించండి, దగ్గరగా అవటానికి ప్రయత్నించండి, మంచిగా పలకరించండి. పొద్దున్నే కనపడినప్పుడు ఆరోగ్యం గురించి కానీ ఇంకా దేని గురించి అయినా చక్కగా పలకరించండి. ఏదైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళతో మాట్లాడుతూ ఉండండి. ఏంటి మొన్న ఏదో హాస్పిటల్కి వెళ్ళారట, దేనికి అని, మీ ఆరోగ్యం బాగాలేదట ఏమిటి అని, ఇలా ఇలా ఏదైనా సరే అవతల మనిషికి మనం సాంత్వన కలిగిస్తే ఆ మనిషి ఇంకా కొన్నాళ్ళు చక్కగా ఉండగలుగుతాడు లైఫ్లో. Thank you.